బాబు గారు నేను రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు ఒకే ఒక మాట చెప్పారు, రాజకీయాల్లో నువ్వు ఒకటి డిసైడ్ చేసుకోవాలన్నారు. ఏంటని అడిగినప్పుడు కత్తితో బతికేవాడు కత్తితోనే చస్తాడు. ఆ రాజకీయాలు నేను ఎప్పుడు ప్రోత్సహించలేదు, అది నా రాజకీయం కాదని. అందుకే ఈ రోజు 73 సంవత్సరాల్లో కూడా హాయిగా ఆయన పడుకోగలుగుతారు. ఎందుకంటే మనస్సాక్షిగా ఎవరిని ఆయన ఇబ్బంది పెట్టలేదు, మనస్సాక్షిగా ఆయన ఏనాడు హత్య రాజకీయాలు ప్రోత్సహించలేదు. అందుకే 53 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న వందల పైగా దేశాల్లో ఆయనకి సంఘీభావం తెలిపారు. హైదరాబాద్ 45,000 మంది IT professionals, cricket match వస్తే ఎవరండి ఇంటి బయటకు వచ్చేది? క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నా బయటకు వచ్చి ఆయన అండగా నిలబడ్డారు 45,000 మంది IT professional. అది ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి రాష్ట్రం. నేను అదే నవ్వుకుంటున్నా, 27 కోట్ల రూపాయల అవినీతి అంట స్కిల్ డెవలప్మెంట్. నిజంగానే బాబు గారు డబ్బులు సంపాదించాలనుకుంటే హైదరాబాద్ అభివృద్ధి చేసే ముందర ఆయన ఒక 1000 ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు. ఆనాడు ఎంతంటే ఎకరం 50,000 1,00,000 రూపాయలు, ఇప్పుడు 100 కోట్లు. ఆనాడే ఆయన కొనుక్కుని ఉండొచ్చు. ఎలాంటి తప్పుడు ఆరోపణ పెట్టి 53 రోజులు రాజమండ్రి జైల్లో ఆయన బందీ. కానీ మీరు చూసారు ఆయన బయటకు వచ్చి.